నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో వైసీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా గ్రామంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్‌రెడ్డి హాజరై భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పరిపాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో నడుస్తున్న వైసీపీ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలైన సందర్భంగా ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో DAAB chairman Doddamreddy Niranjan Babureddy, AMC chairman Pachipala Radhakrishnareddy, ZPTC Srilatha, MPP Parvathi, vice MPP Narasimhareddy, PSS chairman Mallikarjunareddy, YCP నాయకులు వసంత్ కుమార్ రెడ్డి, సుధీర్ రెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గ్రామ స్థాయి నుండి పరిపాలన తీసుకురావాలని అనేక కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్స్ వ్యవస్థ, రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలు, అదేవిధంగా ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పేసి విలేజ్ క్లినిక్లు, ఇవన్నీ కూడా గ్రామాల్లో తీసుకొచ్చి ప్రజలకి ఎటువంటి కష్టాలు లేకుండా, ఇబ్బందులు లేకుండా, ఎక్కడో మండల హెడ్ క్వార్టర్స్కో జిల్లా హెడ్ క్వార్టర్స్కో పోకుండా ఇక్కడే అన్ని సదుపాయాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో ఆర్బీకేలు, సచివాలయాలు, అదేవిధంగా ఒక మంచినీటి పథకం ప్రారంభోత్సవం చేసుకున్నాం. చెర్లోపాళెంలో రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ రైతు భరోసా కేంద్రానికి స్థలదాతలు ఎర్రగట్టపల్లి జోగిరెడ్డి గారు, శ్రీమతి రాజమ్మ వారి కుమారులు క్రీస్తుశేషులు చంద్రశేఖర్ రెడ్డి గారు, రంగారెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, రాధాకుమార్ రెడ్డి గారు. వీళ్ళ కుటుంబం తరపున 50 అంకణాలు ఆర్బీకేకి ఉచితంగా స్థలం ఇవ్వడం జరిగింది. దాని వాల్యూ ఇప్పుడు దాదాపు 10 లక్షలకు సంబంధించి. చాలా గొప్ప విషయం, మంచి నిర్ణయం తీసుకున్నారు జోగిరెడ్డి గారు, ఆయన మిసెస్ రాజమ్మ గారు. ప్రత్యేకంగా ఆ కుటుంబాన్ని అభినందిస్తా ఉన్నాను. వాళ్ళకున్నటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఆస్తిలో కొంత ప్రజల కోసం గ్రామానికి ఉపయోగించాలి అనే మనసు రావడం కూడా చాలా గొప్ప విషయం. అటువంటి వాళ్ళు కొద్ది మందే ఉంటారు గ్రామాల్లో. బాగా సంపాదించుకొని గ్రామం స్థాయి వైపు కూడా చూడని వాళ్ళు కూడా ఉన్నారు గ్రామాల్లో. అన్ని గ్రామాల సంగతి చెప్తున్నాను. ఇటువంటి మంచి మనసున్న మహారాజులు కొద్ది మందే ఉంటారు. మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలి, స్కూల్స్ కట్టించడమో, లేకపోతే స్థలాలు ఇవ్వడమో, దేవాలయాలు కట్టించడమో, కొంతమందికే మనసు ఇస్తాడు. ఆ మనసు కలిగిన కుటుంబమే జోగిరెడ్డి గారి కుటుంబం. చెర్లోపాళెం ప్రజల తరపున, నా నియోజకవర్గం ప్రజల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.